మన దేశం ఎలాగైతే ఒక రోహింగ్యాలతో ఇబ్బంది పడుతుందో బ్రిటన్లో కూడా ఇప్పుడు ముస్లింలతో ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు దానికి టామీ రాబిన్స్ అనే వ్యక్తి ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ అనే ఒక సంస్థ పెట్టి ఇంతకు ముందు నుంచే ఈ ప్రమాదాన్ని గ్రహించి గత దశాబ్ద కాలం నుంచే పోరాటం చేస్తున్నాడు. ముస్లింల వల్ల ప్రపంచానికే ప్రమాదం, అలాంటిది బ్రిటన్ ఇంకా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందంటూ వాళ్ళు చేసినటువంటి ప్రకటనలు అలాగే వారు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంటాడు. ఈయనిచ్చినటువంటి పిలుపు మీదకి నిన్నైతే బ్రిటన్లో లక్ష మందికి పైగానే రోడ్ల మీదకి వచ్చి పోలీసుల మీద దాడులు చేశారు. ఇంకా మరో నాలుగు సంవత్సరాల తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పటి వరకు మేము ఎదురు చూసే పరిస్థితి లేదు. కాబట్టి కీర్ స్టార్మర్ వెంటనే నిర్ణయం తీసుకుని ఈ వలసవాదుల్ని పంపించేస్తారా లేకపోతే ప్రభుత్వం దిగి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా అని అనగానే ప్రజలందరూ కూడా అతనికి మద్దతుగా ఒక లక్ష మంది అయితే వీళ్ళందరూ రావడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ముఖ్యంగా ఇమిగ్రేషన్, యాంటీ ఇమిగ్రేషన్ అంటే భారతీయులు ఎక్కువ మంది వెళ్ళిపోతున్నారు, అలాగే ఇతర దేశస్తులు కూడా వస్తున్నారు. కానీ లండన్ ఏం చేస్తుంది, అదే బ్రిటన్ నేరస్తులకు కూడా అక్కడ స్వర్గధామంలో మారింది. నేరస్తులు కూడా అక్కడికి రావచ్చు, ఆర్థిక నేరగాలు కావచ్చు, ఇంకే నేరగాలు కావచ్చు. ముఖ్యంగా అవినీతి పరులందరూ కూడా ముస్లిమ్స్ అయితే చాలా మంది అక్కడికి వెళ్ళిపోయి స్థిర నివాసాలు ఏర్పరచుకొని కాలనీ కాలనీలుగా ఏర్పడిపోతున్నారు, గుంపులు గుంపులుగా. వీళ్ళు ఎక్కడైనా ఒక చోట ఉంటే మనకు తెలిసిందేగా, ఇక అక్కడ వేరే వాడిని ఎవరిని బ్రతకనివ్వరు. ఆ విధంగా లండన్ లో ఇప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే వీళ్ళందరినీ కూడా ఇప్పుడు పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇస్లామోఫోబియా అయితే లండన్ కి పట్టేసింది. దానివల్ల ఇప్పుడు వెంటనే వాళ్ళు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. లేదంటే మాత్రం కీర్ స్టార్మర్ యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఇది ఒక హెచ్చరిక. నిన్న జరిగినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో అది ఒక హెచ్చరిక, అది శుభారంభం, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా వాళ్ళు వీళ్ళందరిని వెళ్ళగొట్టకపోతే మాత్రం లండన్ చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఏదైనా సరే ఒకప్పుడు వాళ్ళు కూడా ఈ ప్రపంచాన్ని దోచుకున్నారుగా, అప్పుడు వాళ్ళకి తెలియలేదా? ఈ ప్రపంచాన్ని మన దేశంతో సహా అన్ని దేశాల్ని దోచుకున్నారు. ఈ రోజు అదే దీంతో బాధపడుతున్నారు. అయితే అప్పుడు వేరు, స్వతంత్ర సమరయోధులమని మనం ఎన్నో పోరాటాలు చేశాం. అప్పుడు లాంటి పరిస్థితులు ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏంటంటే ఆర్థికంగా దోచుకోవడం, స్థలాల పరంగా దోచుకోవడం, ఆ ప్రాంతం మీద పట్టు సాధించడం. స్వతంత్రము, పార్టీలు, ఓట్లు అన్ని వాళ్ళవే ఉంటాయి, కానీ ప్రజలు మాత్రం దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. అలాగే ఇప్పుడు మన దేశంలో చూడండి, రోహింగ్యాలు, పార్టీలు మనవే, పదవులు మనవే, కానీ వాళ్ళు వచ్చి ఓటు బ్యాంకుగా మారితే ఇంకా రేపు పొద్దున మనకేముంటాయి? రాజకీయంగా వాళ్ళే మొత్తం దోచుకుంటారు. అలాంటి పరిస్థితి రాకూడదని ఇప్పటి నుంచి మనం కూడా రోహింగ్యాలు ఉండకూడదని రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనము కూడా చేయాలి, లేకపోతే భయం పుట్టదు. ఇంకా త్వరగా ప్రభుత్వాలు పనిచేయాలి. అది బీజేపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాగే బయట నుండి వస్తున్నటువంటి వారికి కూడా భయం పుడుతుంది.